మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈరోజు ప్రశ్న ఏంటంటే, చాలామంది దిష్టికి కానీ, లేదంటే ఒక వాహనానికి కానీ, లేదంటే అమ్మవారి మెడలో కానీ ఈ నిమ్మకాయలు, లేదంటే గుడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలి, లేదంటే అమ్మవారి మెడలో చూస్తే ఒక నిమ్మకాయ దండ కానీ అవి వేస్తూ ఉంటారు, లేదా వాహనాలు పూజ చేసినప్పుడు నిమ్మకాయలు తొక్కించడం, లేదంటే గుమ్మడికాయని కూడా దిష్టి తీయడం, ఇంటికి కూడా గుమ్మడికాయ కట్టడం, లేదు అంటే కొత్త ఇంటికి గుమ్మడికాయని కొట్టడం, ఈ వస్తువుల్ని ప్రధానంగా ఎందుకు ఉపయోగిస్తారండి?
అవును. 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 కామన్‌గా మన కొబ్బరికాయ కొట్టే విషయంలో మనకేం చెప్తారంటే, అహం, మన యొక్క అహం తొలగిపోవాలని చాలా కారణాలు ఉన్నాయి దానికి.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొబ్బరికాయ ఎందుకు కొడతామంటే, మన కొబ్బరికాయలో ఉండే జలం ఉంటుంది లోపల.
హ్మ్.
మనకి మనం ఏదైనా సరే చూడండి, మనకి good things and bad things ఏవైతే మనకి లైఫ్‌లో జరుగుతుంటాయో, మనకి కొన్ని నెగెటివ్ ఎఫెక్ట్స్ మన మీద రావడం వల్ల, పాజిటివ్ ఎఫెక్ట్స్ మన మీద రావడం వల్ల అది మన ఆరాతో కనెక్ట్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కొబ్బరికాయకి ఏంటంటే, మీరు కనుక ఇలా పట్టుకున్నారనుకోండి కాసేపు దీన్ని, ఇలా పట్టుకొని చూస్తే మీకు మన ఆరాతో కనెక్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఒక 2 మినిట్స్‌లో కనెక్ట్ అయిపోయి లోపల గిర్రని తిరగడం మనకు తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
లోపల తిరుగుతూ ఉంటుంది.
Okay. ఓకే.
అది వాటర్‌కి ఉండేటువంటి లక్షణం అది సహజంగా. మీరు మామూలుగా ఒక బాటిల్ పట్టుకున్నా కొంచెం అట్లాంటి ఫీల్ తెలుస్తుంది. కానీ కొబ్బరికాయకి ఎక్కువ తెలుస్తుంది.
Okay. Okay.
మీరు ఇలా పట్టుకొని కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీద చేస్తే మీ ఆరా సంబంధం ఏదైతే ఉంటుందో దీనికి కనెక్ట్ అయ్యి అది లోపల తిరుగుతూ ఉంటుంది. మీరు చూడండి, అప్పుడు దీన్ని బట్టి నేను మీకు చెప్తాను.
హ్మ్.
ఒకసారి మీకు మీరుగా ఫీల్ అవ్వండి.
జస్ట్ ఇట్లా పెట్టుకొని చూస్తే.
అలా పట్టుకొని చూడండి.
హ్మ్.
ఇది ప్రేక్షకులు ఎవరైనా చేయొచ్చు వాళ్ళ ఇళ్లలో, ఖచ్చితంగా మీకు అది తెలుస్తుంది ఫీల్. మీరు పట్టుకొని ఒకసారి మనసు కాన్సన్ట్రేషన్ మొత్తం దీని మీద పెట్టండి.
హ్మ్. హ్మ్.
వేరే ఆలోచనలు చేయకండి. వేరే ఆలోచనలు చేస్తే మళ్ళీ అది డిస్కనెక్ట్ అవుద్ది.
ఓకే. హ్మ్.
ఇది పెట్టి అలాగే ఉండండి, మీకు తెలుస్తుంది లోపల తిరుగుతున్న విషయం. తెలుస్తుందా మీకు క్లియర్గా?
తెలుస్తుందండి. అంటే లోపల వాటరుది తిరుగుతున్నట్టు.
లోపల ఏదో తిరుగుతున్నట్టుగా
అంటే వాటర్ ఉన్నాయని మనకు తెలుసు కానీ తిరుగుతున్నాయి. అంటే ఇప్పుడు కదిపితే ఇగో సౌండ్ వస్తాయి.
తిరుగుతున్నాయి.
కానీ కదపకుండా పట్టుకొని ఉండగానే వాటర్ సౌండ్ అనేది తెలుస్తుంది.
పట్టుకొని ఉండగానే దీనికి ఎటువంటి మాయము మంత్రం ఏమీ వేయలేదు నేను.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడంటే నేను మంత్రం వేయగలను. ప్రేక్షకుడు చూసిన ప్రేక్షకుడు వాళ్ళ ఇంట్లో ప్రాక్టికల్గా చూస్తారు కదా, అప్పుడు కూడా తిరుగుతుంది అది.
అవును. ఓకే.
ఎందుకు తిరుగుతుంది అంటే, దీనికి తొందరగా మన ఆరాకి మన మనోభావాల్ని కనెక్ట్ చేసుకునే లక్షణం కొబ్బరికాయకు ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందుకే మన వాళ్ళు ఎంతో పరిశోధన చేసి, బాబు నువ్వు పట్టుకొని వెళ్తావు కొబ్బరికాయని, వెళ్ళినప్పుడు నీ సంకల్పం చెప్పుకోను, నువ్వు కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏమవుద్దంటే మన ఆరాలో ఉండే బ్యాడ్ ఎనర్జీ ఏదవుతుందో పోతుంది అక్కడ.
హ్మ్. ఓకే.
అందుకని కొబ్బరికాయ కొట్టమని చెప్తారు.
చెప్తారు. హ్మ్.
అయితే ఇందులో ఈ కొబ్బరికాయ కానీ నిమ్మకాయ ఉంటుంది నెక్స్ట్.
హ్మ్. ఆ!
ఈ నిమ్మకాయని మనం అమ్మవారి మెడలో వేస్తాం.
అవును.
ఆ మెడలో వేసిన నిమ్మకాయని పురోహితులు ఏం చేస్తారు, ఓ రెండు ఇస్తారు మనకి తీసుకెళ్ళమని.
అవునండి. హ్మ్.
ఎందుకంటే నిమ్మకాయకు ఉండే లక్షణం ఏంటంటే, ఎక్కడ ఉంటే ఇప్పుడు అమ్మవారి విగ్రహంలో అక్కడ పూజలు జరుగుతున్నప్పుడు ఒక ఎనర్జీ ఫామ్ అయి ఉంటుంది. మీరు చూడండి, గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు మనకు ఎనర్జీ వేరే ఉంటుంది, బయట ఉన్నప్పుడు వేరే ఉంటుంది.
వేరుంటుంది. నిజమే.
మీరు గమనించండి, ఇప్పుడు ప్రేక్షకులు చాలామంది లోపలికి వెళ్ళి ఉంటారు, ఏదో తెలియని జుమ్మన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. అవును. ఫీలయితారు. హ్మ్.
ఆ ఎనర్జీలో ఉండే నిమ్మకాయ ఆ ఎనర్జీని తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు మనం చేత్తో పట్టుకుంటాం కదా, ఇచ్చినప్పుడు మనలో ఉండే నెగటివ్స్ అనేది తీసేస్తుంది.
హ్మ్. తీసేస్తుంది.
అందుకే ఆ మంత్రించిన నిమ్మకాయ అది ఇది అంటుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే గుమ్మడికాయ ఇంకా హయ్యర్ లెవెల్.
హ్మ్.
అందులో రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటాం చూడండి, కొత్త ఇంటికి ఏదైనా కడితే తొందరగా పాడైపోతుంది.
అవును.
ఒక 2-3 సార్లు తర్వాత పాడవదు, మళ్ళీ కొన్ని రోజులు నిలబడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అక్కడ వచ్చే దిష్టి సంబంధించింది అది తీసేస్తుందమ్మా.
హ్మ్.
రెండవది ఏం చేస్తాం మనం, ఏదైనా గుమ్మానికో లేకపోతే ఈ దీనికో మనం తిప్పుతాం.
హ్మ్.
తిప్పినప్పుడు అది పగలగొట్టినప్పుడు కుడి చేతిలో ఉన్నది ఎడమ వైపు, ఎడమ చేతిలో ఉన్నది కుడివైపు వేయాలి.
కుడివైపు. హ్మ్.
వేసి నీళ్లు చల్లాలి, సరిపోతుంది.
హ్మ్.
అంటే ఏమిటి, ఈ కార్లు వెహికల్స్ తీసుకున్నప్పుడు అది కట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి మన కంటికి కనబడకుండా ఒక ఎనర్జీ ఉంటుంది అక్కడ.
హ్మ్.
ఇది ఆ కారుని ఆశ్రయించుకొని, ఆ ఇంటిని ఆశ్రయించుకొని, అవి వాటికి బలిలాగా అనమాట. అవి ఇచ్చినప్పుడు అవి తినేసి వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే.
ఓకే, అందుకని మన వాళ్ళు చాలా క్లియర్గా వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు ఏడుస్తుంటారు.
హ్మ్.
ఏడుస్తున్నప్పుడు దిష్టి తగిలినట్టు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు నిమ్మకాయ మన ఉప్పు తీసుకొని, కళ్ళుప్పు తీసుకొని నానమ్మలు అమ్మమ్మలు ఇలా తిప్పుతారు.
ఇలా ఆ! చెప్తారు. అవును.
దిష్టిలా తిప్పి బయట పడేయగానే ఏమవుతుందో వాళ్ళు ఆపేస్తారు.
హ్మ్.
ఎందుకు ఆపేస్తారు? చుట్టూ ఉండేటువంటి ఆరాలో వాళ్ళకి నెగటివ్ ఆరా ఏదో కనెక్ట్ అయిపోయింది లోపలికి.
హ్మ్. హ్మ్.
అందుకే వాళ్ళు చిరాకు చిరాకు ఏడుస్తూ ఉంటారు. అర్థం కాదరే ఎందుకు ఏడుస్తున్నాడు, వీటికి ఆకలేస్తుందా, ఏమైనా కడుపు నొప్పి వస్తుందా అర్థం కాదు.
ఏడుస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్. అవును.
ఈ ఉప్పుకి ఆ లక్షణం ఉంటుంది, అందుకే ఉప్పుతో తీసి పడేస్తుంటారు.
ఓకే.
అందుకే ఉప్పుని చేతికి తీసుకోరు అంత తొందరగా, ఆరా ట్రాన్స్ఫర్ అయిపోద్దని భయంతో అక్కడ పెట్టేసేయండి అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉప్పు చేతికి తీసుకోరు, గమనించండి కావాలంటే.
ఓహ్! అందుకేనా? ఓకే. ఓకే అండి. అవునవును.
అలాగే కొన్ని కొన్ని వస్తువులకి కొన్ని లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
మనిషి యొక్క ఆరాలో మార్పులు తెచ్చే లక్షణాలు.
హ్మ్.
అందులో కొబ్బరికాయకి ప్రధానంగా మీరు ఏదైనా సంకల్పం అనుకుంటూ మీకేమవుద్దంటే, మీరు ఒక కొబ్బరికాయ కొట్టేటప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాల ఆలోచనలతో వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్.
నాకు ఈ కోరిక తీరాలను, లేకపోతే నాకున్నటువంటి ఈ బాధ పోవాలను, లేకపోతే స్వామి నీ మీద కృతజ్ఞతాభావంతో కొడుతున్నాను, ఒక ఇది ఉంటుంది చూసారా.
హ్మ్. పోవాలనో. హ్మ్. హ్మ్.
అది మీ మనసుతో పాటు చుట్టూ ఉండే ఆరాలో ఉండే ఎనర్జీస్తో కనెక్ట్ అయ్యి దీనికి కనెక్ట్ అవుతుంది.
ఓకే.
అందుకే అది లోపల తిరగడం స్టార్ట్ అవుతుంది పట్టుకోగానే.
స్టార్ట్ అవుతుంది.
మీరు కొట్టారు కదా అది వెంటనే.
హ్మ్.
అందుకే లేడీస్ని కొబ్బరికాయ కొట్టద్దు అంటారు.
హ్మ్.
లేడీస్ కొట్టకూడదు, పురుషులు కొట్టాలి కొబ్బరికాయ.
ఓకే.
వాళ్ళ భర్త లేకపోతే తమ్ముడు ఇంకా ఎవ్వరూ లేరు, ఇంకా కుదరట్లేదు అప్పుడు కొట్టుకోవచ్చు.
అసలు ఏ సమయంలో గూడా కొట్టకూడదు. హ్మ్. ఓకే.
ఎందుకంటే సెన్సిటివ్ అమ్మా ఇది, దీనికి ప్రాణశక్తి ఉంటుంది కొబ్బరికాయకి.
హ్మ్.
ప్రాణశక్తి ఉంటుంది కాబట్టి మీరు ఇలా పట్టుకున్నప్పుడు మీకు అది అర్థమైంది, కనెక్ట్ అయింది, లేకపోతే అంత తొందరగా కనెక్ట్ అవ్వదు అది.
ఓకే.
కాబట్టి మనకి ఏం చెప్తారంటే లేడీస్ని కొట్టనివ్వరు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ శరీర ఇది చాలా సౌకుమార్యంగా ఉంటుంది.
హ్మ్.
అందుకే జెంట్స్ కొట్టాలని చెప్తూ ఉంటారు.
ఓకే.
అది మెయిన్ కారణం.
ఓకే గురుగారు. నిజంగానే ఇప్పుడు చాలా విషయాలు తెలీదు. ఈ గుమ్మడికాయ, నిమ్మకాయ గురించి, కొబ్బరికాయ గురించి వాటన్నిటి గురించి చాలా వివరంగా ఎందుకు వాడతారు అని.
అవునమ్మా. ఎందుకంటే పట్టుకుంటే మీకు ఎనర్జీ తెలుస్తుందిగా.
తెలుస్తుంది. ఆ! ఇంకా దీనికన్నా ఎగ్జాంపుల్ ఇంక వేరేది అవసరం లేదు.
ఇంకోటి లేదు. అట్లా
ఎవరైనా ట్రై చేయాలన్నా కూడా ఇంట్లో ట్రై చేసినా కూడా వాళ్ళకి ఈజీగా అర్థమైపోతది.
చేసుకోవచ్చు. కాకపోతే ఇలాగా పెట్టుకోవాలి, గాల్లో పట్టుకోకూడదు.
ఆ!
గాల్లో పట్టుకుంటే మీకు అది అర్థం కాదు.
గాల్లో పడుగు అర్థం కాదు.
ఇలా ఇక్కడ పట్టుకొని చూడొచ్చు.
అయినా ఆలోచన.
ఇంకెవరైనా కూడా కూర్చొని చూడొచ్చు. కావాలంటే మీకు అనిపించింది ఇంకెవరికైనా జెంట్స్ కూడా వస్తుంది, అది అందరికీ వస్తుంది.
చూడు. హ్మ్.
నేను ఇది కొన్ని వందల మంది మీద ప్రయోగం చేసి ఇది పనిచేస్తుంది అన్నాకే నేను చెప్తున్నా.
మీరు చెప్తున్నారు. అవునవును గురుగారు.
అది అట్లా.
ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు.
యా.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.